అంటే ఇప్పుడు ఇప్పుడు అందరి బాధ ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళది చెప్పింది ఏంటంటే సార్, పద్నాలుగు కిలోమీటర్ల దగ్గర వాళ్ళు ఇరుక్కున్నారంటే పదమూడున్నర కిలోమీటర్ల దాకా మేము వెళ్ళగలిగాం, ఐదు వందల మీటర్లు మాత్రం రీచ్ కాలేకపోయాం.
ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఆర్మీ పంపించి
ఎందుకంటే మట్టి పిల్లలు అవన్నీ అవన్నీ వచ్చేస్తున్నాయి, శిథిలాలన్నీ వచ్చేస్తున్నాయి,
అంటే ఈలోగా అది మీద నుంచి పడ్డది, ఇది అంతా ఇటు ఇటు దిక్కు వచ్చి ఉంటుంది కొంత.
వచ్చి ఉంటుంది, సో కుదరలేదు, బట్ అయినా ఇప్పుడు ట్రై చేస్తామన్నారు. సో ఇప్పుడు ఈ టైంలో మరి మీరంటున్నట్టు చాలా తక్కువ పరిమాణంలోనే ఎనిమిది మంది అక్కడ చిక్కుకొని ఉన్నారంటే అండ్ గాలి అందే ఆక్సిజన్ అందే ఛాన్స్ ఉంటుందంటారా?
అవును,
వా వాళ్ళు కొంచెం వీళ్ళంతా వచ్చేదాకా వాళ్ళు బాగానే ఉన్నారు. అండ్ మరి వాళ్ళని రెస్క్యూ చేయడానికి టైం ఎంత పట్టొచ్చు, మనం ఎలా ఏం అందించవచ్చు, ఆక్సిజన్ are water వీటన్నిటికి మనం అందించవచ్చా ఇప్పుడున్న పరిస్థితుల్ని బట్టి?
అంటే ఇప్పుడు మనకు ఇంతకుముందు ఒకటి జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటిది, అటువైపు నలభై రెండు మంది కొలాప్స్ అయినప్పుడు నలభై రెండు మంది అటు దిక్కు చిక్కున్నారు. చిక్కున్నప్పుడు ఏం చేశారంటే నేషనల్ ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్స్ వచ్చేసి ఒక అన్ని చీళ్ళ చేసి ఫెయిల్ అయినాక లాస్ట్కు ఒక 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 పైపుని వీళ్ళు అందులకు పంపించగలిగిండ్రు.
పంపించారు. ఏ సార్,
ఆ పైపు పంపించడం వలన వాళ్ళు ఆ పైపు ద్వారా రాగలిగిండ్రు అన్నమాట.
ఇక్కడ మరి అది సాధ్యమవుతుందా అలా పైప్ పంపిస్తే పైప్ ద్వారా?
ఇక్కడ డెఫినెట్గా సాధ్యమవుతుంది, దానంత లెంత్ లేదు ఇక్కడ అసలు ఇది. కాకపోతే బురద ఇది ఉన్నది కాబట్టి దీన్ని కొంత బయటికి తీసుకుపోవాల్సిన అవసరం అయితే, అది కంటిన్యూగా కొంత బయటికి తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. ట్రైన్ ఉంటుంది కాబట్టి అదే
అంటే ఇప్పుడు మనం ఐదు వందల మీటర్ల ముందే ఆగామంటున్నారు కదా, ఐదు వందల మీటర్ల బురదని రాళ్ళని మనం తీసేయలేమా? ఆ ఎక్విప్మెంట్ మన దగ్గర ఉండదా?
అదే అది ఉన్నది ఇప్పుడు. అదే ఇప్పుడు దాని ట్రైన్ ఉన్నది, ఇంకా మషినరీ ఇప్పుడు ఏంటంటే ఇక ఇప్పుడు ఎక్స్పర్ట్స్ అందరు వచ్చేసి జియాలజిస్టులు వాళ్ళందరూ ఏ విధంగా చేయాలనేది ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్స్ రా వస్తారు తప్పకుండా. ఆర్మీ వాళ్ళు వచ్చేసి ఇమీడియట్గా రెస్క్యూ చేద్దామని చూశారు, వాళ్ళకు వాళ్ళకు ఉన్నటువంటి దాంతో చేయగలిగారు. కానీ ఇది ఒక కన్ఫైన్డ్ ఏరియా, ఒక పది మీటర్ల డయానే ఉంటుంది. అందులోనే మరి గాలి అనేది ఒకటి ప్రమాదం, ఎందుకంటే ఎయిర్ అనేది కూడా మనకు అంత దాదాపు ఫోర్టీన్ కిలోమీటర్స్ వరకు తీసుకుపోవాలి. అక్కడ ఉండాలంటే మొదలు ఎయిర్ డక్ట్ని మనం తయారు దాన్ని పర్ఫెక్ట్ చేయాలి.
చేయాలి.
అంతవరకు కట్ చేసి ఏదో చేసి ఇంకా లేకుంటే వేరే ఇంకో కొత్తదన్నే వేయాలి లేకుంటే. కాబట్టి అక్కడ ఎయిర్ వచ్చిన తర్వాత మనకు అక్కడ పని చేయడానికి వెసులుబాట్లు కల్పించిన తర్వాతనే వీళ్ళు మొదలు ఈ ఉన్నటువంటి ఈ డస్ట్, ఇది మన బురద గిరద అన్నిటినీ దాన్ని తప్పకుండా పైకి బయటికి తీసుకురాగలిగినప్పుడు అక్కడ మనకు కొంత వెసులుబాటు అవుతుంది.
ఏ సార్, అయితే రెస్క్యూ
అప్పుడు ఈ పైపుని ఏమన్నా మనం ఏమన్నా పంపించగలుగుతాం మేము చూడాలి అసలు అది.
పంపించవచ్చు. అయితే రెస్క్యూ చేయడం ఒక పార్ట్, మనకు మనం రెస్క్యూ చేసేంత వరకు వాళ్ళు ఆరోగ్యంగా ఉండడం మెయిన్ పార్ట్.
అవును అవును,
దీనికి సంబంధించి నీళ్లు కానీ ఆక్సిజన్ కానీ ఆహారం కానీ అందించేయడానికి అలాంటి సోర్సెస్ ఉంటాయా
ఏది లేదుగా ఇప్పుడు. ఇప్పుడైతే టోటల్ బ్లాక్ ఉన్నది, ఎక్సెప్ట్ ఏదైనా పైపు పంపించగలిగితే దాని ద్వారా అన్నీ చేయగలుగుతామండి.
ఏదైనా? ఇక మనుషులు రావాలన్నా అక్కడ మనుషులు బాగా ఉండాలన్నా కూడా ఏదో పైప్ ద్వారా మాత్రం.
అది కమ్యూ కమ్యూనికేషన్ పైపు ఒకటి మనం పంపించగలిగితే దాని ద్వారా మనం కమ్యూనికేషన్ కావచ్చు, దాని ద్వారా మనం ఆహారం పంపించవచ్చు, అన్నీ చేయగలుగుతాం.
ఓకే, కానీ హాఫ్ కిలోమీటర్ హార్డిల్ ఉంది కాబట్టి పైపు పంపించి అలా చేయడం అనేది సులభమే అనుకుంటాను.
కానీ వాళ్ళకి అక్కడ ఎయిర్ను కూడా ఇది పెద్ద, నేను అదే అనుకున్నాను, ఎందుకంటే ఓన్లీ బురద అదే ఉండేది కాబట్టి పెద్ద హార్డ్ లేదు కాబట్టి పంపించే అవకాశం డెఫినెట్గా మన వాళ్ళు చేస్తారని నేను భావిస్తున్నా.
అంటే అంత అక్కడ ఎలా ఉంటుంది సార్? ఇప్పుడు ఉన్న ఎనిమిది మంది చిక్కుకున్న దగ్గర ఇక పూర్తి చీకటే కదా, ఇక ఇంకా ఏమి సూర్యరశ్మి కానీ ఎండ కానీ వాళ్లకు అసలు వాళ్ళు వాళ్ళే ఏదో మాట్లాడుకుంటూ ఒక వాళ్ళు వాళ్ళే ధైర్యం చెప్పుకుంటే ఏమన్నా ఉండాలి, ఇంకంతే.
అంతే చీకటి, ఏం ఉండడానికి లేదు, ఆస్కారమే లేదు, ఏం లేదు, అంతే కదా అయ్యా, అంతే ఉన్నది. కాబట్టి అక్కడ వాళ్లకు ప్రొటెక్షన్గా టీబీఎంలకు మెషిన్ ఎక్కడైతే ఉంటుందో అందులోకి కూర్చునే అవకాశం ఉన్నట్టయితే వాళ్ళు దాన్ని సేఫ్గా, అది డబుల్ షీల్డ్ టీబీఎం కాబట్టి ఏ రాయి కూడా ఆ ప్రాంతంలో ఏది పడ్డా వాళ్ళ దాని నుంచి ప్రొటెక్షన్ దొరుకుతుంది వాళ్ళకు.
ఓకే.